దిత్వా తుఫాన్ వల్ల రైతుల పరిస్థితి అతలాకుతలంగా మారిందని, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని రాష్ట్ర మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన తోటపల్లిగూడూరులో పలు ప్రాంతాల్లో పరిశీలించారు. దిత్వా తుఫానుకు దెబ్బతిన్న వివిధ రకాలైన పంటలను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
జిల్లాకు సంబంధించి దిత్వా తుఫాను తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించి వర్షాలు రావడం, లోతట్టు ప్రాంతాలు జలమయం కావడం, రైతులకు సంబంధించినటువంటి పొలాల్లో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, నారుమళ్ళు దెబ్బతినడం, నారు వేసినటువంటి ప్రాంతాల్లో, నాట్లు పూర్తయినటువంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల నారులు వేసినటువంటి ఏతలు దెబ్బతినడం, ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా వారం రోజులు కావస్తున్నా కనీసం ఈ ప్రభుత్వం అధికారుల్ని రైతుల దగ్గరికి పంపించి పంట పొలాలను పరిశీలించి జరిగినటువంటి నష్టపరిహారాన్ని అంచనా వేయించాలనేటువంటి కనీస ఆలోచనను కూడా విస్మరించిందంటేనే రైతుల పట్ల కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి ఎంత నిర్లక్ష్యం ఉంది, ఎంత నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు యూరియా దగ్గర నుంచి రైతులు పడుతున్నటువంటి అష్ట కష్టాలు చూస్తే కళ్ళ వెంబడ నీళ్లు వచ్చేటువంటి దుస్థితి. యూరియా కావాలి అంటే ఇబ్బందులు పడుతున్నారు. యూరియా కన్నా ముందు ఈరోజు విత్తనాలు కావాలంటే సబ్సిడీ ఇవ్వడం మర్చిపోతే రైతులే కొనుగోలు చేసి ఈ రోజు నారుమళ్ళు పోసుకోవడం జరిగింది. ఈ రోజు నారుమళ్ళు దెబ్బతిన్న తర్వాత సబ్సిడీతో ఇచ్చి ఆదుకోవాలన్నటువంటి ఆలోచన చేయకుండా, కనీసం ఇప్పటి వరకు అధికారులకు సూచనలు కూడా ఇవ్వకుండా, నష్టపరిహారానికి సంబంధించినటువంటి అంచనాలు కూడా తయారు చేయకుండా, ఒక పక్క మొన్న జరిగినటువంటి మోంతా తుఫాన్లో జరిగినటువంటి నష్టపరిహారానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు విడుదల చేయకుండా ఈరోజు రైతుల్ని గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం. ఒక పక్క రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా రేషన్ కార్డులు ఇచ్చినటువంటిగా యూరియా కార్డులు ఇచ్చి యూరియా ఎకరాకు 3 బస్తాలు ఇస్తామని చెప్పి ఈరోజు పరిమితి విధించి రేషన్ విధించినటువంటి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం. ఈరోజు రైతులు యూరియా కావాలి కొనాలి అంటే ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గరికి పోతే 267.5 రూపాయలు ఉన్నటువంటి యూరియా బస్తాని 350 రూపాయలు, దానితో పాటు 550 రూపాయలు విలువ చేసేటువంటి ఎందుకు పనికిరాని గుళికలు ఇవి తీసుకుని 900 రూపాయలు చెల్లించి కొనుక్కున్నటువంటి ఆ గుళికలు బయట బారబోసి 350 రూపాయలు పెట్టి దాన్ని కొన్ని ఈరోజు బస్తా తీసుకొచ్చి బస్తా మీద దాదాపుగా 850 రూపాయల నుంచి 900 రూపాయలు ఖర్చు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఏ రోజైనా ఈ రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ఏ ప్రభుత్వం అయినా యూరియాకు సంబంధించి రేషన్ విధించినటువంటి ప్రభుత్వం ఉందా అంటే రైతులకి మీరు యూరియా ఇవ్వలేరు, విత్తనాలు ఇవ్వలేరు, దానితో పాటు ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే ఆదుకోరు, పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. అన్ని విధాలా ఈరోజు రైతులు నష్టపోతుంటే చంద్రబాబు కనీసం దాని గురించి సమీక్షించేటువంటి సమయం లేకుండా, సమీక్షించకుండా, పట్టించుకోకుండా రైతులని వ్యవసాయాన్ని గాలి కుదిలేసినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గతంలో వర్షాలు వస్తే వర్షాలు ఆగిపోయే నాటికి ఎక్కడెక్కడ రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో రైతు భరోసా కేంద్రాలకు విత్తనాలు పంపించి దాని ద్వారా వెంటనే పంపిణీ చేయించాం 80% సబ్సిడీతో. ఎక్కడన్నా రైతు నష్టపోతే ఉచిత పంటల బీమా పథకం కింద రైతులను అన్ని విధాలా ఆదుకున్నాం. రైతు భరోసా కేంద్రాల ద్వారా చేయి పట్టి రైతులకు నడిపించేటువంటి వ్యవస్థలని పరిచయం చేయడం జరిగింది. అన్ని విధాల రైతులకు అండగా నిలిచాం. ఈరోజు పెట్టుబడి సహాయం ఇస్తామంటే 13,500 5 సంవత్సరాలు చేతిలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు నేను 20,000 ఇస్తానని చెప్పి మొదటి సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం 10,000 రూపాయలు చేతిలో పెట్టి 40 సంవత్సరాలు రైతులకు సంబంధించినటువంటి బకాయిలుంటే 10,000 రూపాయలతో మామా అనిపించినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు నిద్ర లేస్తే ఏదో ఒక విధంగా ప్రచారం చేసుకోవడం, లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈరోజు పెట్టుబడులు తెచ్చాం, ఉద్యోగాలు ఎక్కడున్నాయి? నిరుద్యోగులుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఇండిగోకి ఎక్కడో ఇబ్బంది ఏర్పడితే దానిని కూడా పాపం లోకేష్ బాబు ఈరోజు మీకు సిగ్గుండాల. ఈరోజు మిమ్మల్ని నేషనల్ మీడియా ఏ కొదిలి పెడుతుంది? మీకు ఏమి సంబంధం ఉంటే మీరు ఇండిగోకి సంబంధించినటువంటి విమానాల గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఇండిగో విమానాల గురించి మాట్లాడడం వల్ల రైతుల సమస్యల గురించి మాట్లాడితే బాగుంటుంది, రైతులకు ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడితే బాగుంటుంది. ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా ఈరోజు రైతులకు సంబంధించి పెట్టుబడి సహాయం తగ్గించి, పెట్టుబడి సహాయం ఎగ్గొట్టి దానిలో కూడా రైతులను కుదించి 54 లక్షల మందికి ఇవ్వాల్సి ఉంటే కేవలం 46 లక్షల మందికి ఇచ్చి 7 లక్షల మందిని కుదించి ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలంటే అన్ని రకాలుగా రైతులను ఇబ్బంది పెడుతూ ఈరోజు రైతులకు సంబంధించినటువంటి రైతులు గోడు వెళ్ళబోసుకుంటే రైతులను అవహేళన చేసేటువంటి విధంగా ఈరోజు నిర్వీర్యం చేసేటువంటి విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు. ఈ ప్రాంతానికి సంబంధించి శాసనసభ్యుడు ఉంటే సోమిరెడ్డి నిద్రలేస్తే ఎక్కడ రూపాయి దొరుకుతుందా కుట్టక తిందామా అనేటువంటి ఆలోచన తప్ప రైతుల గురించి కానీ, ప్రజల గురించి కానీ, వాళ్ళ అభివృద్ధిని గురించి కానీ, సంక్షేమాన్ని గురించి కానీ, ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాల గురించి కానీ, చేపట్టాల్సినటువంటి అభివృద్ధి పనుల గురించి కానీ ఏది పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా రైతుల పక్షాన నిలబడతాం, రైతుల పక్షాన పోరాడతాం. రైతులకు సంబంధించి ఈరోజు జరిగినటువంటి నష్టానికి వెంటనే ఈరోజు సబ్సిడీ కింద రైతులకి విత్తనాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నష్టపోయినటువంటి ఉద్యానవన పంటలు ఉన్నాయి, వ్యవసాయానికి సంబంధించినటువంటి పంటలు ఉన్నాయి, కొన్ని వాణిజ్య పంటలు ఉన్నాయి. ఏవైతే దెబ్బతిన్నాయో ఆకుతోటల దగ్గర నుంచి ఈ జిల్లా వ్యాప్తిగా దెబ్బతిన్నటువంటి అన్ని పంటలు కూడా వెంటనే అధికారులు ఆదేశాలు ఇచ్చి నష్టపరిహారాన్ని అంచనాలు తయారు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.